అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మార్గశిర మాసంలో లక్ష్మీ గురువార పూజను మనం సింపుల్గా ఎలా చేసుకోవాలి, సమయం లేని వాళ్ళు, ఆనవాయితీ లేని వాళ్ళు ఈ పూజను ఎలా చేసుకోవాలి అన్న పూర్తి విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మార్గశిర మాసంలో చేసే లక్ష్మీ గురువారాల పూజ ఎంతో విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ముందుగా గురువారం ఉదయాన్నే తలారా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలను ధరించి ఇంటి గడపకు పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గులు వేసి వాటిపైన కుంకుమ బొట్లతో అలంకరించాలి. దేవుడి మందిరం ముందు కూడా చక్కగా ముగ్గులు పెట్టి అలంకరించుకోవాలి. గుమ్మానికి మామిడి తోరణాలను కట్టాలి. పూజకు కావలసిన సామాగ్రినంతా సిద్ధం చేసుకుని పూజను ప్రారంభించాలి. పూజను మీరు మీ పూజా మందిరంలో చేసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక మీరు ఒక పూజ పీటను సిద్ధం చేసుకుని దానిపైన పసుపు రాసి బియ్యం పిండితో అష్టదళ పద్మాల ముగ్గును వేసి చక్కగా అలంకరించండి. అలా అలంకరించిన పీట పైన మీరు లక్ష్మీ అమ్మవారి ఫోటోను లేదా ప్రతిమను ఉంచుకోండి. మీకు సమయం ఉంటే పసుపు గణపతిని చేసుకోండి. లేదు అంటే గనక విఘ్నేశ్వరుడి ఫోటో కానీ ప్రతిమను కానీ పెట్టుకొని పూజను చేసుకోవచ్చు. ముందుగా దీపారాధన చేయాలి. మనము చేసేది లక్ష్మీదేవి పూజ కాబట్టి నువ్వుల నూనెను కానీ ఆవు నెయ్యిని కానీ దీపారాధనకు ఉపయోగించవచ్చు. అలాగే అమ్మవారి పూజ కాబట్టి చేసేది కామాక్షి దీపాన్ని కూడా ఆ పీఠం మీద పెట్టుకుని పూజించుకుంటే మంచి విశేషమైన ఫలితాలు ఉంటాయి. అలాగే ఇది మార్గశిర మాసం అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన మాసం. ఎందుకు అంటే ఇది శ్రీ మహావిష్ణువు యొక్క మాసం. అందుకే కామాక్షి దీపంని పెట్టుకోవడానికి ప్రయత్నించండి. వెలిగించిన దీపాలు అన్నింటికీ కూడా పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి పువ్వులతోటి అలంకరించి ఆ దీపానికి నమస్కరించుకోండి. ఆ తర్వాత మీరు ఆచమనం చేయండి. ఆచమనం చేసిన తర్వాత మీరు గోత్రనామాలు చెప్పుకోండి, సంకల్పం చెప్పుకోండి. ముందుగా విఘ్నేశ్వరుణ్ణి ప్రార్థించండి. విఘ్నేశ్వర పూజ అయిన తర్వాత అమ్మవారికి షోడశోపచార పూజను నిర్వహించుకోండి. మీ దగ్గర లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, చిట్టి గాజులు, తామర గింజలు, శ్రీఫలం ఇలా ఏవి ఉంటే వాటితోటి అమ్మవారిని మీ యథాశక్తి కొలది అర్చించండి. ఇలా చేసిన తర్వాత మీరు తప్పనిసరిగా చేయవలసిన ముఖ్యమైన పని అమ్మవారికి కుంకుమ పూజ. ముందుగా అమ్మవారిని కొద్దిగా పసుపుతో అర్చించిన తర్వాత అమ్మవారికి కుంకుమతో పూజను నిర్వహించుకోవాలి. అమ్మవారికి సంబంధించిన అష్టోత్తరం, శ్రీ సూక్తం ఇలా ఏదైనా మీకు వచ్చిన అన్ని స్తోత్రాలను చదువుకుంటూ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించుకోవాలి. అమ్మవారికి ధూపాన్ని సమర్పించండి, దీపాన్ని చూపించండి. మీరు కూడా దీపానికి నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యాలను నివేదించండి. మార్గశిర మాసంలో మొదటి లక్ష్మీ గురువారం రోజు అమ్మవారికి పులగంను నివేదన చేయవలసి ఉంటుంది. అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించండి. అమ్మవారికి మంగళ నీరాజనాన్ని సమర్పించండి. నీరాజనం అయిన తర్వాత మంత్రపుష్పాన్ని సమర్పించి చేతిలో అక్షంతలను పట్టుకొని మీరు మార్గశిర లక్ష్మీ అమ్మవారి విశిష్టతను తెలిపేటువంటి వ్రత కథను తప్పనిసరిగా వినాలి. ఈ కథను విన్న తర్వాత మార్గశిర లక్ష్మీ గురువారం పూజ సమాప్తం అవుతుంది. ఈ పూజను ఉదయం చేసుకున్న తర్వాత సాయంత్రం కూడా మరొకసారి దీపాలను వెలిగించి ధూపాన్ని చూపించి అమ్మవారికి చిన్న బెల్లం ముక్క లేదా ఏదైనా పండును నివేదన చేయాలి. అలాగే మరొక్కసారి కథను వినాలి. మరునాడు శుక్రవారం రోజున కూడా మీరు ఇలాగే అమ్మవారికి ధూపదీప నైవేద్యాలను సమర్పించి మరొకసారి కథను వినాల్సి ఉంటుంది. మీరు పూజ చేసినా చేయకపోయినా మీరు కథ మాత్రం శ్రద్ధగా వినాలి అని స్వయంగా అమ్మవారే చెప్పారు. ఒకవేళ మేము ఇంత పూజ కూడా చేయలేము అనుకున్న వాళ్ళు కేవలం పంచ ఉపచారాలనైనా మీరు నిర్వహించవచ్చు. అవి ధూపం, దీపం, నైవేద్యం, మంగళహారతి, అలాగే నమస్కారం. ఇదే విధంగా మీరు మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం రోజున కూడా పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది.